ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది తిరుపతి లడ్డు అనమాట. అయితే ఈ తిరుపతి లడ్డు వాళ్ళు తయారు చేసేటప్పుడు దానిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ రిపోర్ట్ అయితే బయటకు రావడం జరిగింది అనమాట. అయితే ఇది ఎప్పుడు జరిగిందని వాళ్ళు చెప్తున్నారంటే గత ప్రభుత్వం హయాంలో ఉండగా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది కదా, ఆ టైంలో తిరుపతి లడ్డు కోసం ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ రిపోర్ట్ అయితే చెబుతుంది. అసలు ఈ ఎన్డీడీబీ కాఫ్ అంటే ఏంటి అనే విషయాన్ని మనం మున్ముందు తెలుసుకుందాము. అయితే తిరుపతి లడ్డు కోసం ఉపయోగించే నెయ్యిలో చేప నూనె, పామాయిల్, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాలు కలిసినట్లు తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన ల్యాబ్ రిపోర్ట్లను అయితే స్పష్టం చేసింది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు స్వామివారి దర్శనంతో పాటు లడ్డూ ప్రసాదాన్ని పుణ్యఫలం అనే భావంతో స్వీకరిస్తారు. అయితే ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్ర రాజకీయాల్లో ఈ లడ్డూ ప్రసాదం గురించి అయితే ఎక్కువగా చర్చలు అయితే జరుగుతున్నాయి. అభిప్రాయాలు కూడా భిన్నంగా వ్యక్తమవుతున్నాయి. శ్రీవారి ప్రసాదాల్లో ప్రసిద్ధి పొందింది లడ్డూ ప్రసాదమే. తిరుమలకు ఎవరైనా వెళ్లారనుకోండి, కంపల్సరిగా వెళ్లి వచ్చిన తర్వాత ఇంటి పక్కన ఉన్న పొరుగు వాళ్ళు కంపల్సరిగా ప్రసాదం తీసుకువచ్చారా అని అడుగుతూ ఉంటారు. భక్తులు లడ్డు ప్రసాదం తమ ఇంటికి తీసుకువెళ్లాలని కూడా ఆశ్చర్యపడుతూ ఉంటారు. అర్చకులు మాటల ప్రకారం లడ్డు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనదని, లడ్డు తయారీ వైష్ణవ బ్రాహ్మణుల చేతిలో జరుగుతుందని, ఇది పురాణ కాలం నుంచి కొనసాగుతున్న సంప్రదాయమని అక్కడ అర్చకులు అయితే చెప్తూ ఉన్నారు. అసలు ఈ లడ్డు తయారీలో ఏమేమి వాడతారనేది ఇప్పుడు మనం చూద్దాము. తిరుమల తిరుపతి లడ్డు రుచి, శుభ్రత, నాణ్యత, బరువు వంటి అంశాలు నిర్ధారించేందుకు టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటుంది. ఈ ప్రక్రియను పర్యవేక్షించేందుకు ఒక ప్రత్యేకమైన అధికారి కూడా ఉంటారు. తిరుమల లడ్డు తయారీకి సంబంధించిన విధి విధానాలు ఖచ్చితంగా పాటిస్తారు. సుమారుగా మనం చూసుకున్నట్లయితే 5001 లడ్డు తయారీకి 165 కిలోల ఆవు నెయ్యి, 180 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 30 కిలోల జీడిపప్పు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కలకండ, 4 కిలోల యాలకులను అయితే ఉపయోగిస్తారనమాట. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ టీటీడీ లడ్డు అయితే ప్రపంచవ్యాప్తంగా పేటెంట్ రైట్స్ కూడా పొందడం జరిగిందనమాట. ప్రతి సంవత్సరం టీటీడీ లడ్డు తయారీకి సుమారుగా 200 కోట్ల నుంచి 250 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఇలా తయారు చేసిన లడ్డూలో నాణ్యతలో కొద్దిగా మార్పు అయితే జరిగిందనమాట. అదేమిటని మనం చూసుకున్నట్లయితే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం అనగానే ప్రత్యేకమైన రుచి గుర్తుకు వస్తుంది. ఒక లడ్డు ఇల్లు మొత్తం సువాసనతో నింపగలదనమాట. కానీ ప్రస్తుతం ఆ రుచిలోను సువాసనలోనైతే తరుగుదల కనిపిస్తుంది. ఈ మార్పు ప్రధానంగా లడ్డూలో వాడే ముడిసరుకు, నెయ్యి కారణంగా జరుగుతుందని తెలుస్తుంది. గత 5 ఏళ్లుగా లడ్డూ బరువుపై అధికారులు పట్టించుకోకపోవడం మరో కారణం. భక్తులు దీనిపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారికి సిబ్బంది నుండి ఉన్నతాధికారుల వరకు దురుసుగా ప్రవర్తించే పరిస్థితి అయితే వచ్చేది. దీనివల్ల స్థానికులు కూడా ఈ సమస్యను ప్రశ్నించేందుకు ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఇది తిరుపతి శ్రీవారికి సంబంధించిన లడ్డు యొక్క వివరాలు. అయితే ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ లడ్డు విషయంలో మన ఏపీలో పెను దుమారమే రేపుతుందన్నమాట. అదేమిటంటే లడ్డూ కోసం వైసీపీ హయాంలో జంతువుల కొవ్వు వినియోగించారని సీఎం chandrababu naidu గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. వైసీపీ హయాంలో తిరుపతి లడ్డూ కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ రిపోర్ట్ అయితే చెప్పింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని అర్థం. అయితే ఇది భారతదేశ పార్లమెంట్ చేత ఒక చట్టం అయితే చేయబడింది అనమాట ఎన్డీడీబీ. అయితే ఇది జాతీయ స్థాయిలో మంచి ప్రాముఖ్యత కలిగి ఉంది. అంతేకాకుండా దీనికి ఒక ప్రత్యేకమైన చట్టబద్ధత అయితే ఉందన్నమాట. ఇది మన ఇండియాలో ఫిషరీస్, పశుసంవర్ధక శాఖ మరియు పాడి పరిశ్రమ మంత్రిత్వ శాఖల యొక్క పాలనా నియంత్రణలోనైతే ఈ ఎన్డీడీబీ అయితే ఉంటుంది. దీని ప్రధాన కార్యాలయం గుజరాత్ లోని ఆనంద్ లో ఉంది. అయితే దీనికి దేశవ్యాప్తంగా ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉన్నాయి. ఇక మనం ఎన్డీడీబీలో భాగమైన సంస్థల గురించి మనం తెలుసుకున్నట్లయితే IDMC, Indian Dairy Machinery Company Limited, Mother Dairy, అలాగే ఇండియన్ ఇమ్యూనోలాజికల్ లిమిటెడ్, హైదరాబాద్కి చెందిన NDDB MRUDA limited, NDDB calf limited అయితే దీనిలో భాగమై ఉన్నాయి అనమాట. జూలై 8, 2024న తిరుపతి శ్రీవారికి చెందిన లడ్డూనైతే టెస్టింగ్ కోసం ఎన్డీడీబీ ల్యాబ్కి అయితే పంపించడం జరిగింది. అయితే ఈ ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ అయితే జూలై 17న ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆ లడ్డూకు సంబంధించిన ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఏమిటనేది ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఆ రిపోర్ట్లోనైతే లడ్డు వినియోగించడంలో ఉపయోగించిన పదార్థాలను అయితే వెల్లడించడం జరిగింది. ఆ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం లడ్డూలో సోయాబీన్, ప్రొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, ప్రత్తి గింజలతో పాటు చేప నూనె, జంతు కొవ్వు, పామాయిల్, పంది కొవ్వు ఇందులో వాడినట్లయితే ఆ రిపోర్ట్లోనైతే తెలుస్తుంది. ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ అనేది కేంద్ర ప్రభుత్వంతో గుర్తింపు పొందిన సంస్థ. ఈ మేరకు ల్యాబ్ రిపోర్టును టీడీపీ సీనియర్ నేత అయిన ఆనం వెంకటరమణారెడ్డి మీడియాకు అందజేయడం జరిగింది. తిరుమల వెంకన్న ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఖచ్చితంగా సీరియస్ గా ఎంక్వైరీ చేస్తామని ఆయన తెలిపారు. శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగించేలా కుంభకోణానికి పాల్పడిన వారు ఖచ్చితంగా సర్వనాశనం అయిపోతారని ఆయన మండిపడడం జరిగింది. క్వాలిటీ నెయ్యి కావాలంటే కేజీ 1000 రూపాయలు పైగా పెట్టవలసి ఉంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 320 రూపాయలకే టెండర్లు పిలిచిందని ఆయన మండిపడడం జరిగింది. అయితే ఈ టెండర్లు అయితే నలుగురికి ఇవ్వడం జరిగిందని ఆయన చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనకు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించడం జరిగింది అనమాట. ఆయన ఏం చెప్పాడని ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే AP deputy CM Pawan Kalyan Tirumala laddu వివాదంపై స్పందించారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ అంశం భక్తులందరి మనోభావాలను దెబ్బతీసిందని ఆయన అన్నాడు. వైసీపీ హయాంలో ఉన్న టీటీడీ బోర్డే దీనికి సమాధానం చెప్పవలసి ఉందని ఆయన చెప్పడం జరిగింది. అయితే టీటీడీలో తయారు చేసే లడ్డు గురించి టీటీడీ ఈవో శ్యామలరావు గారు అయితే మాట్లాడడం జరిగింది. ఆయన ఏమని చెప్పాడని మనం చూసుకున్నట్లయితే తిరుమల లడ్డు తయారీలో కల్తీ జరిగిన మాట వాస్తవమేనని ఆయన చెప్పడం జరిగింది. ల్యాబ్ నుంచి వచ్చిన నివేదికల ఆధారంగా కల్తీ జరిగినట్లు గుర్తించి సరఫరాదారుల నుంచి నెయ్యి కొనుగోలు ఆపివేశామని ఆయన చెప్పడం జరిగింది. టీటీడీ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లడ్డూ కల్తీపై ఆయన వివరాలైతే వెల్లడించడం జరిగింది. తిరుమల ఆలయాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారని, అటువంటి చోట్ల కల్తీ జరగడం దారుణమన్నారు. ఏపీలో అధికార మార్పిడి జరిగిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో నేను బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. లడ్డూ నాణ్యత ప్రమాణాలు తగ్గాయని భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్న విషయాన్ని ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు దృష్టికి నేను తీసుకువెళ్లానని ఆయన వెల్లడించారు. దాని తరువాత జూలై 6న 2, జూలై 12న మరో 2 ట్యాంకర్లు ల్యాబ్ కి శాంపుల్ గా పంపించామని ఆయన పేర్కొన్నారు. వారి నుండి వచ్చిన నివేదికల ఆధారంగా ఏఆర్ కంపెనీ నుండి వస్తున్న నెయ్యిలో ప్రమాణాలు లేవని, జంతువుల కొవ్వును వాడుతున్నారని ఈ నివేదికలో రావడం జరిగిందని ఆయన వెల్లడించారు. టీటీడీకి సొంతంగా ల్యాబ్ లేకపోవడంతో సరఫరాదారుల నుండి వచ్చిన నెయ్యిని పరీక్షించలేకపోయామని ఈవో చెప్పడం జరిగింది. దీంతో సరఫరాదారులకు కల్తీ నెయ్యి సరఫరా వరంగా మారిందని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, ప్రస్తుతం అయితే నాణ్యమైన లడ్డు భక్తులకు అందుతుందని, నెయ్యి నాణ్యతను తెలుసుకోవడానికి అడల్టరీ ల్యాబ్ టెస్ట్ ఎక్విప్మెంట్స్ ను విరాళంగా ఇచ్చేందుకు ఎన్డీడీబీ ముందుకు రావడం జరిగింది. విదేశాల నుంచి యంత్రాలు అయితే తెప్పిస్తున్నారు. ఆ ఎక్విప్మెంట్స్ వచ్చాక ప్రతి నెయ్యి ప్యాకెట్ ని అలాగే లడ్డు తయారీలో వాడే తయారీ పదార్థాలను కంపల్సరిగా టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే వాటిని ఉపయోగించడం జరుగుతుందని ఈవో గారు చెప్పడం జరిగింది. ఈ తిరుమల లడ్డు వివాదం ప్రస్తుతం దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా చాలా వివాదాస్పదంగా మారింది. దీనిపై ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు రచ్చగా మారాయి. అదేవిధంగా గత సర్కారు పవిత్రమైన తిరుమలను పూర్తిగా అపవిత్రం చేసే విధంగా పనులు చేసిందని చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా భక్తులు తిరుమల లడ్డు అంటే ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ తిరుమల లడ్డూకు కొన్నేళ్ల చరిత్ర ఉంది. ఇలాంటి తిరుమల లడ్డూలో పందికొవ్వు, చేప నూనె వంటి ఇతర పదార్థాలను ఉపయోగిస్తున్నట్లు సంచలనం రేపిన విషయాలు దేశమంతటా దుమారంగా మారాయి. ఏకంగా ముఖ్యమంత్రి తిరుమలలోని లడ్డూ గురించి వ్యాఖ్యానించడమే కాకుండా ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఆయన చూపించడం జరిగింది. దీంతో ఇప్పుడు అది చాలా వివాదాస్పదంగా మారింది. శ్రీవారికి మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా తిరుమల లడ్డు ఉపయోగించే పదార్థాల్లో పందికొవ్వు, చేప నూనె ఉపయోగించారనే వార్తలు తెలిసి చాలా మంది భక్తులు తీవ్ర మనోవేదనకు లోనవుతున్నారు. దీనిపై వెంటనే విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు సైతం వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉండగా దీనిపై వైఎస్ఆర్సీపీ కూడా గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డూపై చేసిన వ్యాఖ్యలపై వైసీపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. దీనిపై ధర్మాసనం వచ్చే బుధవారం ఈ పిటిషన్ ను విచారిస్తామని చెప్పింది. హిందువుల నమ్మకాలు, విశ్వాసాలను, ఆలయ పవిత్రతను భంగం కలిగించేలా జగన్ ప్రవర్తించాడని రాజకీయ నేతలు, హిందూ సంఘాలు, పలువురు మేధావులు, శ్రీవారి భక్తులందరూ నాటి జగన్ ప్రభుత్వం వైఖరి పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే న్యాయవాది జిందల్ కేంద్ర హోంశాఖకైతే ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. ఈ వివాదానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు, ఏంటి అనే విషయాన్ని అయితే కిందున్న కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ కిందున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో సంబంధించి ఏమైనా కామెంట్లు ఉన్నాయి అనుకోండి, నాకు తప్పనిసరిగా కిందున్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో అంతే friend. Okay, thank you friend.